రైతు సోదరులకు చిన్న విన్నపము, మనం ఈ వరి పంటను పరిశీలిస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం గట్ల మీద ఉండి పరిశీలిస్తాం. గట్ల మీద ఉండి పరిశీలించినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఈ మొగి పురుగు కానీ ఏదైనా తెగులు కానీ ఉన్నప్పుడు సరిగా మనకి అది అవగాహన రాలేకపోతాం. కాబట్టి ఒకసారి మీరు కొంచెం కష్టం అనుకోకుండా పొలంలోకి దిగి వ్యాధిని నిర్ధారించుకున్న తర్వాతనే దానికి సరి అయిన మందులు వాడితే మనకి డబ్బులు వృధా కాకుండా ఉంటుంది. అదేవిధంగా వ్యాధికి సరి అయిన చికిత్స చేసినట్టు ఉంటుంది. అంతేగాని మనం గట్ల మించి చూసినట్లయితే అక్కడక్కడ గుంపులు అవుతుంది అనుకుంటాం, గుంపులు అవుతుంది, గుంపులు గుంపులుగా ఎర్రగా అవుతుంది అంటే ఈ విధంగా కనిపిస్తుంది మనం గట్ల మించి చూడంగానే. ఇక మనం ఏమనుకుంటాం, ఇది మనం అగ్రికల్చర్ అదే షాప్ దగ్గరికి వెళ్ళి మనం చెప్తాం ఏమని, గుంపులు గుంపులు ఎర్రగా అవుతుందని. ఎర్రగా అవుతుంది అనగానే మనకు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, నువ్వు చెప్పిన దాని ప్రకారమే వాళ్ళు మందులు ఇస్తారు. గుంపులు గుంపులు ఎర్రగా అవుతుందంటే దానికి తెగులు మందు ఇస్తారు, ఏదో మామూలు పురుగు మందు ఇస్తారు. ఆ వ్యాధి సరిగ్గా మనం చూడలేదు కాబట్టి పురుగు మందు వాళ్ళు నార్మల్గా ఇవ్వచ్చు. ఒకవేళ ఆ పురుగు సరిగ్గా పోకపోతే ఇంకా అదే విధంగా ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి పంట పొలంలోకి దిగి చూడండి. మనం ఈ చేనులో ఈ వరి చేనులో చూస్తున్నాం, మనకు ఇక్కడ ఈ భాగం ఎరుపుగా కనిపిస్తుంది. జనరల్గా ఇది ఏంటంటే ఈ ఎరుపుగా కనిపిస్తుంది అనగానే మనం ఏం చేస్తాం, ఎర్రగా కనపడుతుంది తెగులు కావచ్చు అని చెప్తాం. కానీ ఇక్కడ చూడండి, నేను ఈ మొగి వీక్తున్నాను, ఇది ఊసొచ్చింది. అంటే ఈ విధంగా బయటకు వచ్చినట్లయితే ఇది మొగి పురుగుకు సంబంధించింది. ఇక్కడ ఈ పొలంలో జనరల్గా చూస్తే ఎలాంటి తెగులు లేదు చూడండి. సో మొగి పురుగు, ఈ మొగి పురుగుకు సరైన మందును వాడుకొని తెగులుకు నార్మల్గా మందు వాడుకున్నా సరిపోతుంది. అంతేగాని ఎర్రగా అవుతుంది అనగానే మనకి ఆ షాప్ వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, మనం చెప్పిన దాని ప్రకారమే మందులు ఇస్తారు. కాబట్టి గమనించండి, ఒకసారి దిగండి, పొలం మనదే, డబ్బులు ఏం చెట్లకు కాస్తలేవు. ఒకసారి గమనించుకొని వ్యాధిని నిర్ధారించుకొని, ఒకవేళ తెలియలేదు అనుకోండి, ఒక గంటను బీక్కెళ్ళండి, వాళ్ళే అబ్జర్వ్ చేస్తారు, సరి అయిన చికిత్స చేస్తారు, అంటే సరి అయిన మందులు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ చిన్న చిన్న తప్పిదాలు చేయకండి, పంట దిగుబడిని తగ్గించుకోకండి. Thank you.